Chhattisgarh లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టుల మృతుల సంఖ్య 13కు చేరుకుంది. నిన్న సాయంత్రం 10 మంది మావోయిస్టులు చనిపోయారు. కూంబింగ్ తర్వాత మరో 3 మృతదేహాలను జవాన్లు స్వాధీనం చేసుకున్నారు. సుమారు 8 గంటల పాటు ఎదురు కాల్పులు జరిగాయి. నిన్న ఉదయం DRG, CRPF, cobra battalion, Bastar బెటాలియన్లు ఎదురు కాల్పుల్లో పాల్గొన్నాయి. ఘటనా స్థలం నుంచి పోలీసులు పలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. మృతి చెందిన మావోయిస్టులు గంగలూరు ఏరియా కమిటీ సభ్యులుగా భావిస్తున్నారు. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టుల మృతుల సంఖ్య 13కు చేరుకుంది. నిన్న సాయంత్రం 10 మంది మావోయిస్టులు చనిపోగా కూంబింగ్ తర్వాత మరో 3 మృతదేహాలను జవాన్లు స్వాధీనం చేసుకున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
బీజాపూర్ లో జరిగిన నిన్న ఎన్కౌంటర్ సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం కూడా మావోయిస్టులకు సంబంధించిన మృతుల సంఖ్య 13 చేరుకుంది. 13 చేరిన మృతులలో కూడా ముగ్గురు మహిళా మావోయిస్టులు ఉన్నారు. మొత్తం ఘటనా స్థలం నుంచి రైఫిల్స్ కావచ్చు, వెపన్స్, ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం కొచ్చోలి అటవీ ప్రాంతంలో జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ లో మావోయిస్టులకు తీరని దెబ్బ, అంటే గట్టి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా బీజాపూర్ సంబంధించిన అటవీ ప్రాంతానికి సంబంధించి వారం రోజుల వ్యవధిలోనే పూర్తి 4 సార్లు కూడా ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఎదురుకాల్పుల్లో మొత్తం వారం రోజుల వ్యవధిలో 4 సార్లు జరిగిన దాంట్లో కూడా 25 మంది పైగా మావోయిస్టులు మృత్యువాత పడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా మీ పార్లమెంట్ ఎన్నికలు సమీప నేపథ్యంలో ఛత్తీస్గఢ్ ప్రాంత రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అటవీ ప్రాంతాలను కూడా కూంబింగ్ నిర్వహిస్తూ జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. డిఆర్జీ కావచ్చు, ఎస్టీఎఫ్ బలగాలతో మొత్తం అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్న నేపథ్యంలో మావోయిస్టులను ఏరివేసే లక్ష్యంగా ప్రశాంతంగా పార్లమెంట్ ఎన్నికలను నిర్వహించే దిశగా అటు పోలీసు అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదో ఒక చోట మాత్రం బస్తర్ కావచ్చు, బీజాపూర్ కావచ్చు, కాంకేరు, ఏ మొత్తం కీలకమైనటువంటి మావోయిస్టులకు కీలకమైనటువంటి ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా కాల్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రతిరోజు నిత్యం కాల్పులతో మొత్తం దండకారణ్యం మొత్తం కూడా తుపాకుల మోత శబ్దాలతో మావోయిస్టులు మృత్యువాత పడుతున్నారు. మృత్యువాత పడినటువంటి మావోయిస్టులతో మొత్తం అటవీ ప్రాంతం కూడా పూర్తిగా ఎండిపోవడం, వేసవి కావడంతో ఆకురాలిపోతున్న నేపథ్యంలో మావోయిస్టులు లోపలికి, అంటే వాళ్ళ షెల్టర్ జోన్ గా ఉన్నటువంటి అబూజ్మడ్ కావచ్చు, ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా బేస్ క్యాంపులను ఏర్పాటు చేస్తూ మావోయిస్టులను ఏరివేసే లక్ష్యంగా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బలగాలు పూర్తిగా జల్లెడ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. డ్రోన్ల ద్వారా మావోయిస్టులు ఎక్కడైతే ఉన్నారో వారు ఆ ప్రాంతాలు సంచరిస్తూ ఐడెంటిఫికేషన్ చేస్తూ కూడా డ్రోన్లతో గుర్తిస్తూ వారి స్థావరాల పైన దాడులు చేస్తున్నారు. మొత్తం 24/7 24 గంటలు కూడా బేస్ క్యాంపుల్లో ఉన్నటువంటి జవాన్లు, కేంద్ర బలగాలు పూర్తి స్థాయిలో కూంబింగ్ నిర్వహించడంతో మొత్తం దఫల వారీగా మొత్తం కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి అవుతుంది.
సైదులు,
మావోయిస్టులు
Saidulu, అటు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుపై కూడా పోలీసులు డేగ కన్ను వేశారు. ఎక్కడికక్కడ విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు. మొత్తం ఏ ఏ ప్రాంతాలపై భద్రతా బలగాలు ఫోకస్ పెట్టాయి?
చూసుకోవచ్చు, ఇప్పుడు బస్టార్ సంబంధించి బిజాపూర్ ప్రాంతంతో పాటు తెలంగాణ సరిహద్దు ప్రాంతంగా ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన దుమ్ముగూడెం, వాజేడు, వెంకటాపురం ప్రాంతాల్లో కూడా మావోయిస్టులు పై హై అలర్ట్ ప్రకటించారు. మావోయిస్టుల కోసం అటవీ ప్రాంతాల్లో కూడా ఆ పూసగుప్ప అటవీ ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో కూంబింగ్ ప్రక్రియను వేగవంతం చేశారు. అనుమానిత వ్యక్తులను, వాహనాలను తనిఖీ చేస్తున్నారు. మొత్తంగా ఎవరైతే కొత్తగా గ్రామీణ ప్రాంత గ్రామాలలోకి వస్తున్నారో, గిరిజన గ్రామాలలోకి, కోయగూడలలోకి వస్తున్నటువంటి వారి వివరాలను పూర్తిగా తెలుసుకోవడంతో పాటు వారి ఆధార్ కార్డులను కూడా వెరిఫికేషన్ చేస్తున్నారు. ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్తున్నారు అన్న కోణంలో కూడా పోలీసులు ఇప్పటికే మొత్తం కూడా విచారణ చేపట్టారు. మొత్తం ఏజెన్సీ ప్రాంతం కూడా హై అలర్ట్ ప్రకటించారు. అదేవిధంగా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఐఓబి కూడా సంబంధించి ఆ ప్రాంతంలో కూడా హై అలర్ట్ ప్రకటించారు. అటు చింతూరు, కుక్కునూరు, వేలేరుపాడు ప్రాంతాలకు సంబంధించిన పోలీసులు కూడా మావోయిస్టులు అటు అంటే మొత్తంగా అటు గడ్చిరోలి అటవీ ప్రాంతం కావచ్చు, ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతం, తెలంగాణ మొత్తం ఈ మూడు ప్రాంతాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించారు. హై అలర్ట్ ప్రకటించడంతో ఒక్కసారిగా ఏ క్షణంలో ఏం జరుగుతుందన్న దాని మీద కూడా ఆందోళన కొనసాగుతున్న పరిస్థితి. ఎందుకంటే భారీ స్థాయిలో మావోయిస్టులు ప్రాణాలను కోల్పోవడం, ఇప్పటికే 13కి మృతుల సంఖ్య పెరగడంతో మరికొంతమంది పెరుగుతారా లేకపోతే మళ్ళీ ఎన్కౌంటర్లు జరుగుతాయా అన్న కోణంలో కూడా చూస్తున్నారు.
Okay
ప్రతీకార చర్యకు మావోయిస్టులు పాల్పడే అవకాశం కూడా కనిపిస్తున్న నేపథ్యంలో హై అలర్ట్ ప్రకటించారు.
okay right, thank you Saidulu.